మహేంద్ర సింగ్ Dhoni క్రికెట్ ఆడటం మానేసి ఉండొచ్చు, కానీ అతను తన రిటైర్మెంట్కి ముందు ప్రసిద్ధి చెందాడు. సోషల్ మీడియా వినియోగదారులు ప్రస్తుతం Dhoni ఎప్పుడు ఏం చేస్తున్నాడు, ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవడానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు. ప్రస్తుతం అతడు రాంచీలో ఓ వ్యాపారం చేస్తున్నాడు. దాని నుండి అతను పెద్ద మొత్తంలో డబ్బు సంపాదిస్తున్నాడు. భారత్ క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ Dhoni కడక్నాథ్ కోళ్లను పెంచుతున్నాడు. అతనికి రాంచీలో కడక్నాథ్ కోడిల చాలా పెద్ద పౌల్ట్రీ ఫామ్ ఉంది. భారతదేశంలో పౌల్ట్రీ ఫామ్ వ్యాపారం వేగంగా విస్తరిస్తుంది. ప్రారంభించడానికి కోట్ల రూపాయలు అవసరం లేని వ్యాపారం ఇది. కేవలం కొన్ని లక్షల రూపాయలతో పౌల్ట్రీ ఫామ్ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. విశేషం ఏమిటంటే పల్లెలు, గ్రామాలు, నగరాలు, మెట్రోలలో కూడా పౌల్ట్రీ ఫామ్ వ్యాపారం ప్రారంభించవచ్చు. ఎందుకంటే చికెన్కు ప్రతి చోట డిమాండ్ ఉంది. చలికాలంలో కోడిగుడ్లకు డిమాండ్ ఉండగా వేసవి వచ్చిందంటే చాలా ప్రజలు ఎంపిక చికెన్ మారుతుంది. కడక్నాథ్ చికెన్ చాలా ఖరీదైనది. ఒక్కో గుడ్డు ధర కూడా యాభై రూపాయలకు పైగా పలుకుతుంది. దీని మాంసం కిలో వెయ్యి రూపాయలకు విక్రయిస్తున్నారు. ఢిల్లీ, ముంబై, కోల్కతా వంటి మెట్రోపాలిటన్ నగరాల్లో కడక్నాథ్ చికెన్కు డిమాండ్ క్రమంగా పెరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో కడక్నాథ్ కోడి పెంపకం వల్ల సాధారణ చికెన్ కంటే చాలా ఎక్కువ ఆదాయం వస్తుంది. కడక్నాథ్ ప్రధానంగా మధ్యప్రదేశ్లో కనిపించే కోడి జాతి. అయితే ఇప్పుడు దేశంలోని ఇతర రాష్ట్రాల్లో కూడా పౌల్ట్రీ ఫామ్లతో సంబంధించి ఉన్నవారు కడక్నాథ్ను అనుసరిస్తున్నారు. కడక్నాథ్ చికెన్ తినడానికి చాలా రుచిగా ఉంటుంది. దాని రెక్కలు, ముక్క, కాళ్ళు, రక్తం, మాంసం అన్నీ నల్లగా ఉంటాయి. విశేషం ఏమిటంటే దీని గుడ్లు కూడా నలుపు రంగులో ఉంటాయి. సాధారణ దేశీ చికెన్ కంటే చాలా రెట్లు ఎక్కువ ప్రోటీన్లు, విటమిన్లు ఇందులో లభిస్తాయి. అందువల్ల దాని డిమాండ్ క్రమంగా పెరుగుతుంది. మీరు కడక్నాథ్ కోడి పెంపకం కోసం పౌల్ట్రీ ఫామ్ను తెరవాలనుకుంటే మీకు కనీసం నూట యాభై చదరపు అడుగుల స్థలం అవసరం. ఒక షెడ్డును నిర్మించి ఈ స్థలంలో దాదాపు వంద కడక్నాథ్ కోడి పిల్లలను పెంచవచ్చు. ఈ కోడి పిల్లలు ఐదు నెలల్లో పూర్తిగా అమ్మకానికి సిద్ధంగా ఉంటాయి. ప్రస్తుతం మార్కెట్లో కడక్నాథ్ కోడి మాంసం కిలో ఎనిమిది వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు విక్రయిస్తున్నారు. ఒక్కో గుడ్డు ఖరీదు ధర యాభై రూపాయలకు పైగా ఉంది. కడక్నాథ్ చికెన్ వ్యాపారాన్ని ప్రారంభించడం ద్వారా మీరు ఐదు నెలల తర్వాత వేల రూపాయలు సంపాదించుకోవచ్చు. కడక్నాథ్ రిపీట్ కడక్నాథ్లో దేశీ చికెన్ కంటే ఇరవై ఐదు శాతం ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది.